హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? Welcome to the Mounikasimhavlogs. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఈజీగా ఇంట్లోనే బ్రెడ్స్ కానీ బన్స్ కానీ ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు అనేది ఈ వీడియోలో చూసేద్దామండి. చాలా అంటే చాలా ఈజీ అండ్ ఎగ్లెస్. బేకరీలలో 90% ఎగ్ యూజ్ చేసే బన్స్ కానీ bread కానీ ప్రిపేర్ చేస్తారు. మనం ఇంట్లో ఎగ్ వేయకుండా ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చో ఈ వీడియోలో చూసేద్దాము. అలాగే చాలామంది నన్ను అడిగిన డౌట్ కూడా ఇందులో క్లారిఫై చేస్తానండి. ఇక్కడ మీరు చూసారు కదా, మనం బయట బేకరీలో ఏ విధంగా ఉంటాయి బన్స్ అదే విధంగా వచ్చాయి. అంతేకాకుండా నేను ఇక్కడ కొద్దిగా టూటీ ఫ్రూటీ ఎక్స్ట్రా యాడ్ చేశానండి, చాలా బాగుంటుంది. టూటీ ఫ్రూటీనే కాదండి, పచ్చి కొబ్బరి మనం పేస్ట్ లాగా గ్రైండ్ చేసి యాడ్ చేసుకున్నా కానీ బ్రెడ్లలో చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. ఇక్కడ ఏంటంటే నేను మర్చిపోయేసేసి ఓవెన్లో ప్రిపేర్ చేశానండి. అప్పర్ హీటు కొంచెం ఎక్కువగా పెట్టుకున్నాను, మర్చిపోయాను, చెక్ చేసుకోలేదు. కొంచెం ఎక్కువగా బేక్ అయిందనమాట. అయినా కానీ మాడలేదండి, కొంచెం ఎక్కువగా బేక్ అయింది అంతే. టేస్ట్ మాత్రం చాలా బాగుంది. ఇక్కడ నేను మీకు పీసులుగా కూడా కట్ చేసి చూపిస్తున్నాను చూడండి. చాలా అంటే చాలా స్మూత్గా ఉంది కేక్కి మనకి ఏమాత్రం తగ్గదనమాట. ఈ bread వచ్చేసి కేక్తో సమానంగా ఉంది, అంత బాగుంది. ఇంకా ఎక్కువ స్పంజిగా కావాలనుకుంటే ఏంటంటే ఎగ్స్ యాడ్ చేసుకోండి. ఎగ్స్ యాడ్ చేస్తే ఇంకా ఎక్కువ స్పంజిగా, ఇంకా ఎక్కువ స్మూత్గా వస్తాయి అన్నమాట. చాలా బాగా వచ్చాయండి బ్రెడ్స్ మాత్రము. నేను అప్పుడప్పుడు చేస్తూ ఉంటాను అనమాట ఇంట్లో. అలాగే మన ఛానల్లో వీడియోస్ కూడా ఉన్నాయండి, bread వీడియోసు, అలాగే బన్స్ వీడియోసు, అలాగే ఆలు బన్స్ కానీ స్టఫింగ్ బన్స్ ఉంటాయి కదా, ఆ వీడియోస్ కూడా ఉన్నాయండి మన ఛానల్లో. నేను కింద కామెంట్ సెక్షన్లో పిన్ డ్రాప్ చేస్తాను, లేకపోతే డిస్క్రిప్షన్లో పిన్ డ్రాప్ చేస్తాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఒకసారి చెక్ చేయండి. చాలా పర్ఫెక్ట్గా వస్తుందండి, భయపడాల్సిన అవసరం లేదు. మనం ఫస్ట్ టైమే చేస్తున్నాం కదా అని ఫస్ట్ టైం చేసినా కానీ చాలా పర్ఫెక్ట్గా చాలా స్పంజీగా వస్తుందన్నమాట. bread కానీ bun కానీ ఇవే కాదు, పిజ్జా ప్రిపేర్ చేసుకోవాలనుకున్నా కానీ ఛానల్లో వీడియో ఉందండి. ఎలాంటి సందేహం లేకుండా సేమ్ అదే ప్రాసెస్లో ప్రిపేర్ చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. అలాగే అందరికీ ఒక డౌట్ ఉందని చెప్పాను కదా, ఇది వచ్చేసేసి ఈస్ట్. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది వచ్చేసేసి ఒక టైప్ ఆఫ్ ఈస్ట్. దీని కాస్ట్ వచ్చేసి ఇక్కడ మీకు చూపిస్తున్నాను 45 రూపీస్ పడింది, 25 గ్రామ్స్. నెక్స్ట్ వచ్చేసి ఇంకో బ్రాండ్ చూపిస్తున్నాను, ఇది కూడా డ్రై ఈస్ట్ అనమాట. ఇవి రెండు సపరేట్ బ్రాండ్ అండి, అంతే. రెండిటికి ఒకే రేట్ ఉంటుంది, రెండు చేసే పని ఒకటే అనమాట. కానీ బ్రాండ్స్ నేమ్ మాత్రం సపరేట్ ఉంటుంది. ఈ ఈస్ట్ వేరే, ఆ ఈస్ట్ వేరే కాదు, రెండు ఒకటే. నేను ఎప్పుడు చేసేది ఏంటంటే బేకరీస్ ఎక్కువగా చూస్ చేసుకుంటుంటాను. ఈ రెడ్ కలర్ది వచ్చేసేసి చాలామంది అడిగారు రెడ్ కలర్లో దొరుకుతుంది అని చెప్పేసి, దాంతో కూడా మనకి పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. ఇక్కడ నేను వచ్చేసేసి ముందుగా ఒక గిన్నెలో ఒక 2 టేబుల్ స్పూన్స్ వరకు తీసుకున్నానండి షుగరు. బేకరీలలో చేసేటప్పుడు కేజీ మైదాకు వచ్చేసేసి కంపల్సరీ పావు కేజీ పైన షుగర్ యాడ్ చేస్తారు. షుగర్ యాడ్ చేయలేదు అంటే bread అనేది స్వీట్నెస్ ఉండదన్నమాట, కంపల్సరీ షుగర్ యాడ్ చేస్తారు. అలాగే 1 టీ స్పూన్ వరకు ఈస్ట్ యాడ్ చేశాను. రెడ్ కలర్ ప్యాకెట్ ఉంది కదా, అది యాడ్ చేశాను. నీళ్ళు వచ్చేసేసి గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేసుకోవాలండి. మరి ఎక్కువ మరుగుతున్న నీళ్ళు అయితే యాడ్ చేయొద్దు, కొంచెం లైట్ వేడి ఉన్నాయి గోరువెచ్చని యాడ్ చేస్తే ఏంటంటే మనకి ఈస్ట్ పొంగుతుంది. బాగా మరిగే నీళ్ళు యాడ్ చేసామనుకోండి ఈస్ట్ అనేది అస్సలు పొంగదనమాట. కొంచెం నేను ఇక్కడ గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేశాను. మీరు చూసినట్లయితే పొగలు పొగలుగానే వస్తుంది, కానీ ఇవి గోరువెచ్చని వాటరేనండి. గోరువెచ్చని వాటర్ ఎందుకు యాడ్ చేశానంటే నేను ఇక్కడ షుగర్ కూడా కరగాలి కాబట్టి గోరువెచ్చని నీళ్ళు యాడ్ చేశాను. మూత పెట్టేసి పక్కకు పెట్టేసుకున్నాను. నేను ఇక్కడ పిండి జల్లెడ తిప్పుకున్నానండి. తిప్పేలోపు నాకు ఇలా పొంగిందనమాట. అంటే ఎంత ఎక్కువసేపు ఉంచితే అంత ఎక్కువగా పొంగుతుంది. నాకు ఎక్కువ టైం అయితే పట్టలేదండి, ఒక 8 or 10 minutes లోపే, ఎక్కువ టైం అయితే పట్టలేదు. ఒక 5 or 5 minutes above అయింది, అంతే 10 మినిట్స్ లోపు పిండి జల్లించుకున్నాను. ఇక్కడ నేను వచ్చేసేసి కరెక్ట్గా 400 గ్రామ్స్ తీసుకున్నానండి పిండి. 400 గ్రామ్స్కి అంటే ఇంట్లో కొంచెం ముందు హాఫ్ కేజీ పిండి, హాఫ్ కేజీ పిండికి వచ్చేసేసి ఇక్కడ ఈస్ట్ వచ్చేసి 1 టేబుల్ స్పూన్ అనమాట. అలాగే కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకున్నాను. టూటీ ఫ్రూటీ ఇవి వచ్చేసేసి 3 కలర్లు, yellow and green and red, 3 కలర్లు తీసుకున్నాను. ఈ 3 కలర్లు ఒక్కొక్క టేబుల్ స్పూన్ తీసుకుని యాడ్ చేసుకున్నాను. ఇందులో ఇంకా పచ్చి కొబ్బరి యాడ్ చేసుకోండి. ప్రస్తుతానికి నాకు ఇంట్లో అవైలబుల్గా లేదని యాడ్ చేయలేదు. పచ్చి కొబ్బరి ఏంటంటే చిన్న చిన్న పీసులుగా కట్ చేసి పేస్ట్ లాగా గ్రైండ్ చేస్తే అది యాడ్ చేసుకోండి, టేస్ట్ ఇంకా చాలా బాగుంటుంది అనమాట పచ్చి కొబ్బరి యాడ్ చేస్తే. ఇక్కడ నేను ఈ టూటీ ఫ్రూటీ సాల్ట్ కలిసేలా కలుపుకున్న తర్వాత ముందుగా మనం ఈస్ట్ ఉంది కదా, ఆ ఈస్ట్ యాడ్ చేస్తున్నాను అనమాట. మెయిన్ ఏంటంటే బేకరీలలో కంపల్సరీ షుగర్ యాడ్ చేస్తారండి. ఇక్కడ నేను కొద్దిగానే యాడ్ చేస్తున్నాను. మీకు ఎక్కువ స్వీట్నెస్ కావాలనుకుంటే బన్స్ కానీ బ్రెడ్స్ కానీ షుగర్ ఏంటంటే కేజీ పిండి తీసుకున్నాం అనుకోండి, తక్కువలో తక్కువ ఒక 200 గ్రామ్స్ అన్న యాడ్ చేయాలి. లేకపోతే స్వీట్నెస్ అనేది అస్సలు ఉండదు, సప్పగా ఉంటుందన్నమాట, అసలు తినలేము. ఇక్కడ నేను ఏంటంటే నార్మల్గా జామ్కి కానీ అలాగే పాలల్లో టీలల్లో డిప్ చేసుకోవడానికి ఇలా ప్రిపేర్ చేసుకుంటున్నాను. అంతేకాకుండా టూటీ ఫ్రూట్ యాడ్ చేశాను కాబట్టి కొంచెం టేస్టీగా ఉంటుందని చెప్పేసి నేను ఇక్కడ షుగర్ అనేది అవాయిడ్ చేశానండి. షుగర్ ప్లేస్లో మనం బెల్లం పౌడర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బాగుంటుంది టేస్ట్. అవి కూడా నెక్స్ట్ వీడియోస్లలో చూపిస్తాను ఏ విధంగా చేసుకోవచ్చు అనేది. ఇక్కడ మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా, ఈ విధంగా లూజ్గా ఉండాలండి పిండి వచ్చేసేసి, గట్టిగా అస్సలు ఉండదు. ఇలా లూజ్గా కలుపుకున్న తర్వాత లాస్ట్లో కొద్దిగా ఆయిల్ వేసుకొని మొత్తం ఒకసారి, అంటే ఆరిపోకుండా పైలేరంతా ఆరిపోకుండా ఒకసారి మొత్తం ఆయిల్ వేసుకొని మొత్తం ఆయిల్ అంతా బాగా కలిసేలా ఒకసారి కలిపేసేసుకొని ఇంకా పక్కకు పెట్టేసుకోవడమే. ఇక్కడ నేను పక్కకు కూడా ఒక 10 మినిట్స్ ఏం పెట్టుకున్నాను, ఎక్కువ పెట్టుకోలేదు పిండిని. మనం ముందుగానే ఎంతవరకు కలుపుకోగలమో అంతవరకు, అంటే ఆ ఈస్ట్ అనేది పిండి ఎంత బాగా పట్టేలాగా ముందుగానే కలిపేసేసుకొని ఆయిల్ మొత్తం, అంటే పిండి ఆరిపోకుండా ఆయిల్ మొత్తం అప్లై అయ్యేలాగా అప్లై చేసుకొని పెట్టుకోవాలన్నమాట. పిండి చూసారు కదా పొంగింది, ఒక 10 మినిట్స్ ఏం పెట్టుకున్నాను అంతే, పిండి అనేది బాగా పొంగింది. మనం ఎంత ఎక్కువసేపు పక్కకు పెట్టుకున్నాం అనుకోండి పిండి అనేది అంత బాగా పొంగుతుందన్నమాట.
అలాగే చాలామంది ఏంటంటే పిండి పొంగిన తర్వాత బాగా కలుపుతూ ఉంటారు. అలా కలపడం వల్ల ఆల్రెడీ పిండి అనేది పొంగిందనమాట. మనం ఈస్ట్ వేయడంతో పొంగింది. అది ఏమున్నా కానీ మనం ఈస్ట్ కలిపేటప్పుడు ఫుల్గా కలుపుకోవాలి పిండిని. అంతేకాకుండా ఇప్పుడు నార్మల్గా గట్టి బన్స్ చేసుకుంటూ ఉంటాం కదా, గట్టిగా ఉండే క్రంచెస్ అవి, వాటికైతే మనం ఫుల్గా కలుపుకోవాలి. ఇప్పుడు మనం స్మూత్ బన్స్కి ఎక్కువగా కలపన అవసరం లేదనమాట. కొంచెం అది కాక టూటీ ఫ్రూటీ యాడ్ చేసుకున్నాం కాబట్టి మనం ఎక్కువగా కలపన అవసరం లేదు పిండి వచ్చేసేసి. ఇక్కడ నేను కలిపేసుకున్న పిండిని వచ్చేసి కింద ఫ్లోర్ క్లీన్ చేసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకున్నానండి. ఫ్లోర్ మీద అతుక్కోకుండా ఈ పిండి అంతా ఫ్లోర్ మీదకి తీసుకున్నాను. ఫ్లోర్ మీదకి తీసుకున్న తర్వాత నార్మల్గా అంటే మొత్తం మనం నార్మల్ గోధుమ పిండి ఎట్లా కలుపుతాం అలా కాకుండా ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా ఫోల్డింగ్ మెథడ్లో ఈ విధంగా కలిపితేనే మనకి bread అనేది స్పంజీగా వస్తుందన్నమాట. ఇలా ఫోల్డ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎంత వీలైతే అంత కలుపుకోండి మీరు. ఒక 10 మినిట్స్ అయితే 10 మినిట్స్, 2 మినిట్స్, ఎంత టైం ఉంటే అంతసేపు అలా ఫోల్డింగ్ చేసుకుంటూ కలిపితే మనకి బన్స్ అనేది బాగా వస్తాయి అన్నమాట. ఇక్కడ నేను కలుపుకున్న తర్వాత ఈ పిండిని అనేది కొద్దిగా బన్స్కి అండ్ కొద్దిగా bread చేసుకుంటున్నాను. సపరేట్ చేశాను, 2 పీసులుగా సపరేట్ చేసుకున్నాను. ముందుగా ఏంటంటే కొద్దిగా కలిపేసుకుంటున్నాను అనమాట పిండిని. అంటే ముందుగా చెప్పాను కదా ఇలా ఫోల్డ్ చేసుకోవాలని, అలా ఫోల్డింగ్ మెథడ్లో కలుపుకుంటున్నాను పిండిని. ఇలా ఫోల్డ్ చేసుకోవడం వల్ల మనకి అంటే బేక్ అయిన తర్వాత తెలుస్తుందండి, లేయర్స్ లేయర్స్ చాలా బాగా కనిపిస్తుంది అనమాట. బాగుంటుంది టేస్ట్ కూడా. అలానే కలిపేసుకుంటున్నాను మొత్తం నేను. ఇక్కడ నేను వచ్చేసేసి ఇది నార్మల్గా ఓవెన్లో పెట్టేసుకుంటున్నాను. స్టవ్ మీద కూడా ప్రిపేర్ చేసుకోవచ్చండి. నేను ఆ వీడియోలో కింద ఇస్తానండి, మీకు చెక్ చేయండి. పిజ్జా కూడా స్టవ్ మీద చేసుకోవచ్చు ఈజీగా. నాకేంటంటే పిజ్జా వచ్చేసి మెయిన్ స్టవ్ మీద చేసుకుంటేనే బాగా అనిపిస్తుందండి, చాలా బాగా కుక్ అవుతుంటుంది. కొన్ని కొన్నిసార్లు టైం లేక ఓవెన్లో పెడుతుంటాను. అంతేకాకుండా కేక్స్ కూడా మనకి స్టవ్ మీద వచ్చే అంత బాగా నాకు ఓవెన్లో అనిపించదు, నాకు అనిపించదు, అంతే నా ఒపీనియన్ అది, నాకు అనిపించదు అనమాట. అందుకనే ఎక్కువ శాతం నేను ఇంట్లో ఉంటే మాత్రము, టైం ఉంటే మాత్రం కంపల్సరీ స్టవ్ మీద చేస్తాను. టైం లేదు లేదా బయటకి ఎక్కడికైనా వెళ్తున్నా ఇది ప్రిపేర్ చేయాలి ఈ టైంలోనే అన్నప్పుడు ఏంటంటే ఓవెన్లో పెట్టుకుంటాను అనమాట. ఇక్కడ నేను వచ్చేసి ముందుగా bread మోల్డ్కి వచ్చేసి ఆయిల్ గ్రీస్ చేసుకున్నాను. ఇందులోనే చేసుకోవాలని ఏం లేదు, నార్మల్గా ఇంట్లో గిన్నెలు ఉంటుంటాయి కదా, రైస్ చేసుకునే కానీ స్టీల్ గిన్నెలు కానీ రాతిని గిన్నెలు కానీ దేనికైనా సరే కొంచెం ఆయిల్ గ్రీస్ చేసుకొని కొంచెం లైట్గా పిండి అప్లై చేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది అనమాట. రివర్స్ చేసుకుంటప్పుడు నేను ఇందులో పెట్టేసుకున్నాను. నెక్స్ట్ ఇంకొద్దిగా పిండి ఉంది కదా, దాన్ని వచ్చేసి రౌండ్గా బన్స్ లాగా చేసుకుంటున్నాను. ఇది కూడా ఇంకో కేక్ మోల్డ్లో పెట్టేసుకుంటున్నాను. నాకు ఓవెన్లో ఇవి రెండు అయితే పర్ఫెక్ట్గా సెట్ అవుతాయి అని చెప్పేసి నేను వీటిలలో పెడుతున్నానండి. నార్మల్గా ఏ గిన్నెలలో సరే చేసేసుకోవచ్చు అనమాట.
ఇక్కడ నేను పిండి వచ్చేసేసి ఈక్వల్గా ఉండేట్టుగా రౌండ్స్ లాగా ముందుగా రౌండ్స్ లాగా చేసుకుంటున్నాను అనమాట. ఇందులో నేను వచ్చేసి సెంటర్ ఒకటి, చుట్టూరు వచ్చేసేసి ఒక 5 or 6 పెడదామని చెప్పేసి పీసులుగా చేస్తున్నాను. అది ఈక్వల్గా ఉండేలా చూసుకుంటున్నాను, ఎందుకంటే ఇక్కడ రౌండ్ ట్రే ఉంది కదా, అందుకని చెప్పేసి ఈక్వల్గా ఉంటే మనకి పొంగినప్పుడు కూడా మనకి కట్ చేసేటప్పుడు ఈజీగా ఉంటుందని చెప్పేసి నేను ఈక్వల్గా తీసుకున్నాను అనమాట. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇట్లా ఫోల్డింగ్ అంటే ఫోల్డింగ్ లాగా చేసుకుంటే మనకి కరెక్ట్గా వస్తాయి అన్నమాట. బన్సే కదండి, bread అయినా అంతే, ఇలా ఫోల్డింగ్ మోడ్లో చేసుకోవాలి. అంటే ఎక్కువగా ఏంటంటే పరోటా చేస్తుంటాం కదా ఫోల్డింగ్లో, అలా చేసుకోవాలన్నమాట. ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని పెట్టేసుకోవడమే. మరీ ఎక్కువగా చపాతీ పిండి పూరి పిండి కలుపుతూ ఉంటాం కదా కిందేసి, అలా అని మాత్రం అస్సలు కలపకండి. అలా కలిపితే ఆల్రెడీ మనం ఈస్ట్ వేసినందుకు పిండి ఫర్మెంట్ అంటే పొంగింది. పొంగినప్పుడు ఏంటంటే మళ్ళీ కలిపితే అందులో ఉండే ఎయిర్ బబుల్స్ అవన్నీ పోతాయన్నమాట. పొంగిన తర్వాత పిండిని మరి ఎక్కువ కలపకుండా చూసుకోండి. ఇక్కడ నేను సేమ్ అదే ఫోల్డింగ్ లాగా చేసేసుకుంటున్నాను. మనం ఇందులో మధ్యలో కావాలనుకుంటే ఆలు కర్రీ నార్మల్గా దోశలోకి వీటిలో ప్రిపేర్ చేస్తూ ఉంటాం కదా ఆలు కర్రీ, అది చేసి సెంటర్లో పెట్టి కూడా ఫోల్డింగ్ చేసుకోవచ్చు అనమాట. ఆ వీడియో కూడా ఉందండి, నేను కింద లింక్ ఇస్తాను, చెక్ చేసుకోండి. కావాలనుకుంటే చెక్ చేయండి. అంటే ఇంట్లో ఈజీగా, అంటే ఎప్పుడు రొటీన్గా కాకుండా, రొటీన్గా ఒకే రెసిపీస్ కాకుండా బేకరీస్ నుంచి తేకుండా ఇంట్లో ఈజీగా చేసుకోవచ్చు అనమాట ఈ రెసిపీస్. ఇక్కడ వచ్చేసి నేను పెట్టేసుకున్నానండి. ఇవి ముందుగా మనం బేక్ చేసుకోకూడదండి. ఇలా అరేంజ్ చేసుకున్న తర్వాత మినిమం హాఫ్ అన్ అవర్ నుంచి 1 అవర్ మధ్యలో కంపల్సరీ బయట ఉంచాలి. అంటే ఇంకా పొంగుతుంది పిండి, బాగా పొంగిన తర్వాత మనం అప్పుడు బేక్ చేసుకోవాలన్నమాట. ఇవి నేను పెట్టేసుకుంటున్నాను పక్కకి మూత పెట్టేసేసి. మూత కానీ లేదా తడి క్లాత్ కానీ వేసి పెట్టుకోవాలండి. లేదా పై లేయర్ అంతా ఎండిపోతుందన్నమాట. లేదా ఆయిల్ గ్రీస్ చేసేసుకొని పెట్టేసుకోండి. ఇక్కడ నేను ఒక హాఫ్ అన్ అవర్ 35 మినిట్స్ ఉంచుకున్నానండి. కరెక్ట్గా 35 మినిట్స్కి నాకు ఇలా పొంగింది పిండి అంతా. మీరు అబ్జర్వ్ చేస్తే తెలుస్తుంది. ఫస్ట్ ఏమో చిన్న చిన్నగా ఉంది, మొత్తం పై దాకా వచ్చేసేసింది బౌల్స్కి. ఇది నేను ఓవెన్లో పెట్టేసుకుంటున్నాను. ముందుగా ఎప్పుడైనా సరే ఓవెన్ స్టార్ట్ చేసుకుంటప్పుడు 5 మినిట్స్ ఆన్లో ఉంచుకోవాలి. ఫ్రీ హీట్ అంటాం కదా, 5 మినిట్స్ హీట్ చేసుకున్న తర్వాత నేను పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసి 180 డిగ్రీస్ దగ్గర నాకు ఇక్కడ 40 మినిట్స్ 35 అబోవ్ 40 మినిట్స్ పట్టిందండి. 40 మినిట్స్ పట్టింది. మధ్యలో ఏంటంటే కొంచెం కింద హీట్ ఎక్కువ చేద్దామని చెప్పేసి పైన మర్చిపోయి పైన పెట్టేసుకున్నాను. అందుకని పైన కొంచెం ఎక్కువగా బేక్ అయిందనమాట. కానీ మాడలేదు. అంటే టేస్ట్ మాడింది అంటే తినడానికి వీలు లేకుండా ఉంది అంటే అది మాడినట్టు అనమాట. ఇది మేము తినడానికి చాలా బాగుందండి, అందుకనే మాడలేదని చెప్తున్నాను అనమాట. ఇక్కడ నాకు రెడీ అయిపోయింది. సైడ్ ముందుగా ఓపెన్ చేస్తే రాలేదని చెప్పేసి సైడ్ లైట్గా చాక్ తీసుకొని నేను ఓపెన్ చేసుకుంటున్నాను. అతుక్కుని ఉంటుంది కదా సైడ్స్ అని చెప్పేసి. మనం కింద ఏంటంటే నేను ఇక్కడ బటర్ పేపర్ వేయలేదు, అందుకని చెప్పేసి కొంచెం అతుక్కుందండి. కొంచెం చాక్తో లూజ్ చేసేసరికి ఈజీగా వచ్చేసేసింది. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది ఈజీగా వచ్చింది. కాకపోతే పైన రావాల్సిన కలర్ కింద వచ్చింది, కింద రావాల్సిన కలర్ పైన వచ్చింది, అంతే డిఫరెంట్. కానీ టేస్ట్ మాత్రం బాగుంటుంది, ట్రస్ట్ మీ, చాలా బాగుంటుంది. మీరే ఒకసారి ట్రై చేసి చూడండి, కామెంట్లో మీరే చెప్తారు చాలా బాగుందని చెప్పేసి. ఇక్కడ వచ్చేసింది. సెకండ్ ట్రే కూడా తీసుకుంటున్నాను. చాలా అంటే చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఎక్కువ టైం పడుతుంది అని మాత్రం ఆలోచించొద్దు. మనం ఇంట్లో మన చేతులతో ట్రై చేస్తే ఆ హ్యాపీనెస్సే వేరే లెవెల్లో ఉంటుందండి. అది ఏదైనా సరే బయట ఒకవేళ 10 రూపీస్కి వచ్చినా కానీ మనం ఇంట్లో 100 రూపీస్ పెట్టి ప్రిపేర్ చేసినా కానీ ఆ ఫీలింగ్ అసలు వేరే లెవెల్లో ఉంటుందన్నమాట. కానీ ఇది మాత్రం మీరు ఫస్ట్ టైం ప్రిపేర్ చేసినా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మీరు చూస్తే తెలుస్తుంది. ఈ బ్రెడ్స్ వచ్చేసి మా చిన్నపిల్లలప్పుడు పెట్టేవాళ్ళు బేకరీలలో ఇట్లా బన్స్ చాలా బాగుండేవి. కానీ ఇప్పుడు చాలా రేట్ అయిపోయాయి. మా చిన్నపిల్లలప్పుడు వచ్చేసి 1 రూపీ 2 రూపీస్ ఉండేవి, ఇప్పుడు 5 రూపీస్ 10 రూపీస్ ఎబోనే ఉన్నాయి బన్స్. అలాగే bread అండ్ బన్స్ రెడీ అయిపోయాయండి. చాలా చాలా స్మూత్గా అండ్ టేస్టీగా ఇంట్లో ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు అనమాట. మీరు ట్రై చేయాలనుకుంటే మాత్రం కంపల్సరీ ఈ వీడియోలో చూపించిన టిప్స్ అవి ఫాలో అవుతూ ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. అంతేకాకుండా నా వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి ప్లీజ్. అలాగే నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much watching.